దేవాలయాలు, ధర్మ ప్రదేశాలు, ధర్మ మండపాలు, భక్తి కార్యక్రమాలు, జాతరలు, ఊరేగింపులు, రథయాత్రలు ఎన్నో రకాలుగా హిందువులు చేస్తూ ఉంటారు. వేల లక్షల మంది జనం గుమిగూడుతూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలలో మద్యము, మాంసము, మత్తు పదార్థాలు విచ్చలవిడిగా వినియోగంలోకి రావడం శాంతి భద్రతలకు విఘాతం, ధర్మ కార్యక్రమాలకు ఆటంకం, దైవ విశ్వాసానికి గొడ్డలిపెట్టు. కాబట్టి నిర్వాహకులు, దేవస్థానం అధికారులు, మఠాధిపతులు, పీఠాధిపతులు దయచేసి అందరూ నిర్ణయించుకొని ఒక సభనో సమావేశమో ఏదో ఒకటి చేసుకొని సామూహిక సార్వజనిక కార్యక్రమాల్లో మద్యము కానీ, మాంసము కానీ, మత్తు పదార్థాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడకం ఉండకూడదు. వ్యక్తిగతంగా ఎవరెవరు వాళ్ళ సంస్కారాన్ని బట్టి వారి ఇండ్లలో ఏం చేసుకుంటారో మనకు తెలియదు, మనం అడ్డుకోలేము. కానీ సార్వజనీన కార్యక్రమాల్లో ఇవన్నీ విచ్చలవిడిగా జరగడం వల్ల చాలా దుష్ప్రభావం పడుతుంది. భావి భారత బాలబాలికలు, యువతీ యువకులు చాలా దుష్ప్రభావాలకు, దుస్సంస్కారాలకు లోనైపోతున్నారు. కాబట్టి మనం ఒక నీచమైన చేప మడుగులో చేరి మొత్తం మడుగు నీళ్ళని చెడగొట్టిందని హిందీలో ఒక సామెత ఉంది. అలా జరగకుండా మనం కాపాడుకోవాలి. ధార్మిక, దైవిక కార్యక్రమాల పవిత్రతను దెబ్బతీసే ఇటువంటి నీచ కార్యక్రమాలను అడ్డుకోవాలి. లేకపోతే ఇవి భయంకరమైన అరాజకత్వానికి దారితీస్తాయి.
అంతేకాకుండా ఇటువంటి సామూహిక సార్వజనీన కార్యక్రమాల్లో అసభ్యమైన, అశ్లీలమైనటువంటి పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు ఇటువంటివి కూడా ఉండకూడదు. ఇది ఏ ఒక్కరో ఇద్దరో అనుకుంటే అయ్యే పని కాదు. మేము సమాజానికి ధర్మాధికారులము, పీఠాధిపతులము, మఠాధిపతులము, స్వామీజీలము అని మీసాలు మెలేసి పెద్ద పెద్ద ఉపదేశాలు ఇచ్చే కోటీశ్వరులైన స్వామీజీలంతా ముందుకు రావాలి. వచ్చి ఈ సామాజిక బాధ్యతను నెరవేర్చాలి. లేకపోతే కౌరవ సభలో ద్రౌపదికి అన్యాయం జరిగితే మొత్తము కౌరవ వంశమే నాశనమైనట్లుగా మొత్తం అన్ని వ్యవస్థలు ఇప్పటికే నాశనమైపోయాయి. హిందువులంతా కౌరవుల్లాగా చోద్యం చూసుకుంటూ కూర్చుంటున్నారు. మఠ పీఠ ఆశ్రమాధిపతులకు అవసరమే లేదు. వాళ్ళను అడిగేవాడు, నిలదీసేవాడు ఎవడు లేడు. కాబట్టి సామాన్య హిందువులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఏమాత్రం దయ, ధర్మం అంటే భయము, దేవుడంటే భయము ఉంటే ఈ సామూహిక, సామాజిక, సార్వజనీన కార్యక్రమాల్లో ఇటువంటి మద్య, మాంస, మత్తు పదార్థాల వినియోగము, అసభ్యమైనటువంటి గీతాలు, అసభ్యమైన నృత్యాలు వీటిని లేకుండా చేయాలనే ఒక తీవ్రమైన సంకల్పం తీసుకొని ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అప్పుడే మనం హిందూ రాష్ట్రం, హిందూ దేశం, హిందుత్వం అనే గొప్ప మాటలు చెప్పడానికి అర్హులమవుతాం.